అందరికీ నమస్కారం. university hub తరఫున మన ఆంధ్ర స్టూడెంట్స్ అందరికీ శుభాకాంక్షలు. university hub ఇప్పుడు విటెన్‌బర్గ్ యూనివర్సిటీని మనం తీసుకురావడం జరిగింది with program MS in analytics. ఈ ప్రోగ్రామ్ అన్ని స్ట్రీమ్ల విద్యార్థుల బ్యాక్గ్రౌండ్, అన్ని స్ట్రీమ్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న విద్యార్థులకు ఉపయోగకరము. It's helpful for all the students with different backgrounds. మేము ఈ ప్రోగ్రామ్ గురించి ఈవెంట్ను మనం ఆదిత్య పార్క్లో జూలై 3న ఏర్పాటు చేయడం జరిగింది. సో విద్యార్థులందరికీ మేము తెలియజేయడం ఏంటంటే, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ స్పాట్ అసెస్మెంట్ జూలై 3న జరిగేటువంటి స్పాట్ అడ్మిషన్స్ ఆదిత్య పార్క్లో మీరందరూ వచ్చేసి పాల్గొని ఆ ప్రోగ్రాం గురించి అన్ని వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సార్, ఏంటి సార్ క్రైటీరియా ఏంటి సార్?
క్రైటీరియా, ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి ఈ ప్రోగ్రామ్కి ఆల్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నటువంటి సైన్స్ కానీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ eligible. IELTS 6.5, Duolingo 105, TOEFL 79. These are the English proficiency requirement. Other than that, all students with the background of sciences and technology are eligible for this program. It's a 33 credit program with to a credit hour dollar $535 per credit hour. It's with the university is giving 10,000 scholarship on this. So after scholarship, students will be getting tuition fee that is so up to 17,000 with credit hour $535 per hour.